Welcome to V one News Telangana. Nirmal జిల్లా కల్యాణ లక్ష్మి షాది ముబారక్ లబ్ధిదారులకు సుమారు రెండు వందల ఎనభై చెక్కులను బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి అందజేశారు. ఈ కార్యక్రమం నిర్మల్ పట్టణం మరియు నిర్మల్ రూరల్ ప్రాంతంలో మండలాల్లో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో పెళ్లైన ఆడబిడ్డలకు ఒక లక్ష రూపాయలు తులం బంగారం అందిస్తామని హామీ ఇచ్చినప్పటికీ అధికారంలోకి వచ్చాక నాలుగు వందల ఇరవై హామీలను విస్మరించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆర్డీఓ రత్న కళ్యాణి, మండల అధికారులు, జిల్లా బీజేపీ నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మొన్న జరిగిన ఎలక్షన్ కోడ్ వల్ల మీకు ఇరవై రోజుల ముందే ఇవ్వాల్సినటువంటి ఈ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఎలక్షన్ కోడ్ వల్ల డిస్ట్రిబ్యూషన్ జరగలేదు. మరి ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్ కోసం మరి మీరందరూ రావడం, మరి మీ అందరికీ రావాల్సినటువంటి కళ్యాణ లక్ష్మి ద్వారా షాది ముబారక్ ద్వారా రావాల్సినటువంటి చెక్కుల పంపిణీ ఈరోజు జరుగుతూ ఉన్నది. మరి నేను వచ్చేటప్పుడు అడిగిన ఎంఆర్ఓ గారు మరి చెక్కులు ఇచ్చిండ్రు, మరి అందరికీ తులం బంగారం కూడా ఇస్తామన్నారు, మరి యాడున్న తులం బంగారం అని అడిగిన. మా ఆడబిడ్డలు వచ్చిండ్రు, మా ఆడబిడ్డలు అందరూ కూడా అలా పైసల కన్నా బంగారం మీద ప్రీతి ఎక్కువ ఉంటుంది, మరి బంగారం మీద సొమ్ము చేపించుకుంటారు, మరి బంగారం ఏమైనా తెచ్చినావా అని అడిగితే మరి హైదరాబాద్ పంపలే సార్, చెక్కులే పంపింది ఇంకా బంగారం పంపలే అన్నాడు. ఇట్లా నేను వచ్చినప్పుడల్లా అడుగుతున్నా మరి బంగారం ఎప్పుడు వస్తుందని. ఎలక్షన్ అప్పుడైతే బంగారం పెడతా బంగారం పెడతా తులం బంగారం ప్రతి ఆడపడుచుకి ఇస్తా అని చెప్పి ఓట్లు వేసుకున్నారు. కానీ మరి అసలు టైంకి చెక్కులు పంపిణీ చేసే సమయానికి బంగారం అయితే మరి ఎటు పోతున్నదో, ఓట్లు తీసుకుంటున్నారో, మరి నిజంగా ఎందుకు వస్తలేదో మరి ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నా. ఏదేమైనా ఎన్నో అటువంటి అంశాలు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారెంటీలు కానీ, మీకు ఇస్తామన్నటువంటి రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్న సంగతి కానీ, ప్రతి మహిళకి ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. ఇప్పుడు మీరు చూస్తే మహారాష్ట్రలో లాడ్లీ బహన్ అని చెప్పి భారతీయ జనతా పార్టీ మాట ఇచ్చి వెంటనే లాడ్లీ బహన్ అని చెప్పి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నది. మన ఢిల్లీలో మొన్ననే ఎలక్షన్ జరిగినాయి, ఢిల్లీలో కూడా ప్రతి మహిళ ఆడపడుచుకి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామంటే వెంటనే అక్కడ ఢిల్లీలో రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. కానీ ఏడాది అర్థమవుతున్నది, ఇక్కడ మీకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, పెన్షన్ నాలుగు వేలు అన్నారు, ఆడపడుచు తులం బంగారం అన్నారు. ఒక్క మాట కూడా ధర లేకుండా అయిపోయింది, ఒక్క మాట కూడా నెరవేర్చకుండా అయిపోయింది. వీళ్ళు మాటలు చెప్పేటోళ్ళు, వీళ్ళు కేవలం మాటలు చెప్తారు కానీ మనకు ఇస్తామన్న హామీలు ఇయ్యరు. కేవలం సెంటిమెంట్ అడ్డం పెట్టుకుంటారు తప్ప వీళ్ళు మన బాధలు తీసుకోరు కారు.
ఏ మాట ఇస్తే ఎన్నికల్లా ఆ మాట మీద నిలబడేటోళ్ళే నిజమైనటువంటి నాయకులు. ఇవాళ నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, గతంలో ఒక పార్టీకి గెలిచి ముఖ్యమంత్రి పదవి మంత్రి పదవి వస్తాయని చెప్పి ముఖ్యమంత్రి దగ్గర పోయి కాళ్ళు మొక్కి మంత్రి పదవి కోసం అమ్ముడు పోయిన వాళ్ళని చూసినాం ఇక్కడ. కానీ మీరు ఆశీర్వదించిన మీ బిడ్డ, మీరు గెలిపించిన పార్టీలో కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఈ పార్టీకి ఎదిరించి, ఈ ప్రభుత్వాన్ని ఎదిరించి మీ బిడ్డగా పనిచేస్తున్న సంగతి నేను గుర్తు చేస్తున్నా. ఈరోజు ఎన్ని ప్రభు ప్రలోభాలు పెట్టినా, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా నేను మీరు ఆశీర్వదించిన మీ బిడ్డగా ఈరోజు అసెంబ్లీలో బయట ఇంట బయట వీళ్ళందరితోటి పోరాటం చేస్తున్నా తప్ప నేను పదవుల కోసం అమ్ముడు పోలే, మంత్రి పదవుల కోసం అమ్ముడు పోలే. నేను మీ బిడ్డగా మీ మీ పక్షాన్ని నిలబడ్డా, మీకోసం పోరాటం చేస్తున్నా. మనకు రావాల్సిన, ఈ ప్రాంతానికి రావాల్సిన నిధుల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎప్పటికప్పుడు నేను మీ పక్షాన పోరాటం చేస్తున్నా. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, నా ప్రాంతంకి నా బిడ్డలకు రావాల్సినటువంటి ఏ బెనిఫిట్ అయినా, ఏ వాళ్ళు ఇచ్చిన ఏ హామీ అయినా, మనకు రావాల్సినటువంటి ఏ ఏ చిన్న వాళ్ళు ఇచ్చినటువంటి హామీలైనా మీ వరకు చేర్చే వరకు నేను పనిచేస్తా ఉన్నా. వాళ్ళు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, ఆరు గ్యారెంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు. అవి ఎప్పుడు ఇస్తారు, మా ప్రజలకు ఎప్పుడు వస్తాయని చెప్పి మీ పక్షాన పోరాటం చేస్తున్నా. మరి ఏదేమైనా ఈరోజు మీకు రావాల్సినటువంటి షాదీ ముబారక్ మరియు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయాల్సిందిగా అధికారులను కోరుతా ఉన్నాను. అదే కాకుండా నేను మీ అందరికీ మళ్ళీ ఒక చిన్న మాట చెప్తా ఉన్నా.
మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.